స్వామిని కొలచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. పూజించే చేతుల చేతులట.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రధ్వజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ ధేయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా గోవిందా గోవిందా. అందరూ కూడా చుట్టూ నీళ్లు తిప్పి స్వామివారికి అది మీరు అందరూ కూడా కళ్ళకద్దుకోండి. ఏమైందా అయ్యా? మగవాళ్ళందరూ అక్కడ పూజ చేసిన అక్షంతలు మీ మీద వేసుకోండి. అక్షంతలు పూజ చేసిన అక్షంతలు ఉన్నాయి కదా, అలాగే అక్షంతలు అవి మీ మీద వేసుకోండి. వేసుకున్నారా? మళ్ళీ ఇంకోసారి అక్షంతలు తీసుకోండి. అమ్మ ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ కాళ్ళ దండాలు పెట్టండి. ఆడవాళ్ళందరూ మగవారి కాళ్ళ దండం పెట్టండి. అమ్మ పిల్లలు మీ అమ్మగారి కాళ్ళ దండం పెట్టండి.
చూసుకో.
అయినా అందరూ దండం పెట్టారా? అమ్మ కాళ్ళు లాగేయకండి, దండం మాత్రమే పెట్టండి. కలిసే కలపండి అమ్మ అందరూ కూడా. దేవాస్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసనం దేహనాక మహిమాంధ్రపూర్వే సాధ్యాసని దేవా. చెప్పండి అందరూ కూడా. యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునః ఆగమనాయ చ. నమస్కారం చేసుకోండి. ఏమన్నా అయిందా? కలశం మీద పెట్టిన జాకెట్ ముక్క తీసుకోండి అమ్మా.